ప్రస్తుతం దేవస్థానంలో ప్రముఖమైన దేవస్థానంగా ఖ్యాతిగాంచిన దేవస్థానం వాడపల్లి దివ్యక్షేత్రమని, ఇక్కడ భక్తుల సౌకర్యార్థం కోసం ప్రస్తుతం దేవస్థానంలో ప్రముఖమైన దేవస్థానంగా ఖ్యాతిగాంచిన దేవస్థానం వాడపల్లి దివ్యక్షేత్రమని, ఇక్కడ భక్తుల సౌకర్యార్థం కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నట్లు దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్ర మోహన్ తెలిపారు. అభివృద్ధి పనుల్లో భాగంగా సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల కోసం త్వరలోనే డార్మెంటరీ నిర్మాణం చేపడతామని, భక్తుల సౌకర్యార్థం యాభై రూములతో కలిసిన భవన నిర్మాణం చేపట్టడం జరుగుతుందని కమిషనర్ అన్నారు. కోనసీమ తిరుమల అభివృద్ధిపై ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఆలయ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇంజనీరింగ్ అధికారులతో కలిసి దేవస్థానం పరిసర ప్రాంతాలను పరిశీలించి ప్రత్యేక క్యూలైన్ను, కేశ కంటనాలు, చాలా పార్కింగ్ టికెట్ కౌంటర్స్ భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్స్ ను స్వయంగా పరిశీలించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ వాడపల్లి క్షేత్రం సందర్శించిన దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ అభివృద్ధిపై అధికారులతో చర్చించి సూచన ఏ విధమైన అనుమతులు చేపట్టాలో అధికారులను ఆదేశించారన్నారు.
వారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన చెందుతున్న ఆలయంగా గుర్తింపు పొందింది. అదేవిధంగా భక్తుల రాక కూడా గత ఐదు ఆరు సంవత్సరాల్లోనే దాదాపు రెండు రెట్లు పెరిగింది. ఇప్పుడు ప్రతి శనివారం కూడా అరవై నుంచి డెబ్బై వేల మంది వరకు భక్తులు వస్తున్నారని ఒక అంచనా. భక్తుల రాక ఇంత వేగంగా పెరుగుతున్న దృష్ట్యా దేవాలయ అభివృద్ధి ప్రణాళిక కూడా ఆ విధంగా దూరదృష్టితో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గతంలో నుంచి కూడా ఒక సంవత్సరం నుంచి దీని మీద కొంత వర్క్ జరుగుతూ ఉంది మాస్టర్ ప్లాన్ విషయంలో. అయితే ఇంకా ఫైనలైజ్ చేసే ముందు ఒకసారి స్వయంగా చూసి ఇక్కడ అవసరాన్నింటినీ కూడా పూర్తిగా అంచనా వేసి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉన్న దృష్ట్యా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యానందరావు గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టి గత కొన్ని నెలలుగా ఆయన సూచనలతో చాలా కొన్ని తాత్కాలికమైన ఏర్పాట్లు కొన్ని జరిగినాయి. అదేవిధంగా శాశ్వతమైన ఏర్పాట్లకి ప్రణాళికలు జరిగినాయి. ఆయన కూడా చాలా విలువైన
స్థపతి గారు చెప్పిన అన్ని దృష్టిలో పెట్టుకుని దర్శనాలు కూడా బాగా ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకు తీసుకోవాలని కూడా వారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వీలైనంత త్వరగా ఎంత వేగంగా ఇక్కడ వస్తున్న భక్తులకు తగ్గట్టుగా కార్యక్రమాలు చేపట్టాలో కార్యక్రమాలు చేపట్టడానికి మన కమిషనర్ గారు, అది మన డీసీ గారు, దేవస్థాన సిబ్బంది అందరూ కూడా అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. చాలా వేగంగా ఈ పది నెలల కాలంలో చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. కోనేరు గురించి కూడా ఇంకా మిగతా కోనేరు అభివృద్ధి కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా ఈ రోజున స్వయంగా ఇక్కడికి వచ్చి స్వయంగా పరిశీలించి ఇక్కడ ఏమి చేయాలనేది ఒక ఆలోచన, అంటే ఏదో అధికారులు వెళ్ళి లేదా ఒక వీడియోలోనో లేదా ఒక పేపర్ మీద చూపిస్తే అది పూర్తిగా అవగాహన అవ్వదు. స్వయంగా వచ్చి ప్రతి ప్రతి ప్లేస్ ఈ రోజున వారు తిరగడం జరిగింది. అన్ని ప్రాంతాలు కూడా క్షుణ్ణంగా తిరగడం జరిగింది. ఏది అవసరమో ఇక్కడ చెప్పిన మన నేను చెప్పినా లేదా డీసీ గారు చెప్పినా ఇక్కడ పెద్దలు చెప్పినా వాటన్నింటిని కూడా గుర్తించారు. ఆయన కూడా అనుకున్న వ్యక్తి. ఇక్కడ దేవ ఆయన పేరెంట్ డిపార్ట్మెంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ. పూర్తి అన్ని టెంపుల్లోనూ కూడా వారికి సింహాచలం కానీ అన్నవరం కానీ అనగా కనకదుర్గ మా తల్లివారు కానీ అన్నీ కూడా ఆయన కొట్టిన పిండి ఎన్నో ఎంతో సుదీర్ఘమైన అనుభవం ఉంది. కాబట్టి దేవ మన వాడపల్లి క్షేత్ర అభివృద్ధి కోసం ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా వారు చక్కటి సలహాలు సూచనలు కూడా అందివ్వడం జరిగింది వారి నేతృత్వంలో. ఎంతకన్నా అదృష్టం ఏంటంటే ఆయన మన ప్రాంతవాసి, కోనసీమ ప్రాంతవాసి, ఆయన వెళ్ళాక స్వగ్రామం వారిది. అది కూడా మనకి అసెట్. మన ప్రాంత దేవాలయం అభివృద్ధి చెందాలని వారు కూడా అభిలాష, వారికి కూడా అభిమానం అనేది ఉంటుంది. ఆ దృష్టితో కూడా ఈ ఒక వాడపల్లి క్షేత్ర దివ్యక్షేత్ర వెంకటేశ్వర స్వామి అభివృద్ధికి అన్ని కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో వీలైనంత వేగంగా అన్ని పనులు చే